హాయ్, హలో, నమస్తే, N2 newsకు స్వాగతం. ప్రస్తుతానికి మనం మన కంగ్టి మాజీ సర్పంచ్ అయినటువంటి కృష్ణ గారితో ఉన్నాము. సో నిన్నటి విషయం ఏంటంటే, నిన్నటి విషయం మనం గుర్తు చేసుకున్నట్లయితే, కేసీఆర్కి అత్యంత సన్నిహితుడైనటువంటి లేదా బీఆర్ఎస్ పార్టీలో, టీఆర్ఎస్ పార్టీలో పెద్ద తలకాయ అయినటువంటి పోచారం శ్రీనివాస్ గారు పార్టీ మారడం అనేది, పార్టీ మారడం పైన చర్చ పెట్టడానికి, మా పార్టీ మారిన స్థితి ఏంది, మళ్ళా అదేవిధంగా పోటీలో ఉన్నటువంటి లేదా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చిండే అనుకోండి, అక్కడ ఉన్న కాంగ్రెస్ వాళ్ళ, కాంగ్రెస్ నాయకుని పరిస్థితి ఏంది, లేదా పార్టీ మార్పు పైన కొన్ని విషయాలు చర్చించడానికి మనతో కృష్ణ ఉన్నాడు. సార్, నమస్తే సార్.
నమస్తే అండి, N2 Nagappa గారికి.
సార్, చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది మన పోచారం గారి పార్టీ మార్పుపై, ఏం చెప్పగలుగుతున్నారు మీరు?
పోచారం అంటే చాలా తప్పండి, అన్యాయం. ఎందుకంటే కేసీఆర్ గారు అతన్ని నమ్మినంతగా ఇంకో నేతని 119 మంది ఎమ్మెల్యేల్లో ఎవరికి నమ్మలే. రెండోది, అందరికీ ఏదో అని పిలుస్తుండొచ్చేమో కేసీఆర్ గారు, కానీ ఇతన్ని మాత్రం లక్ష్మీపుత్రుడు అని చెప్పేసి సంబోధించేవారు. అంతటి గొప్ప స్థానం ఇచ్చిన కేసీఆర్ గారికి ఎన్నో పదవులు పొందిండు. మనము ఈరోజు అతను పోయిండు, బాధపడుతున్నాం. ఎందుకంటే ఇన్నాళ్ళు ఆయనకు మేము ఇష్టపడ్డాం. తెలంగాణ ఉద్యమం టైం లోపల తెలుగుదేశం వదిలి వచ్చిండు, వచ్చి నుండి కష్టపడ్డాడు. బాన్సువాడ నియోజకవర్గాన్ని చూసుకుంటే 119 నియోజకవర్గాల్లో అందరికంటే ఎక్కువ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టింది పోచారం శ్రీనివాస్ గారి. మరి ఎంత సాన్నిహిత్యం ఉంటే, ఎంత పలుకుబడి ఉంటే, ఒక గజ్వేల్, కేసీఆర్ గారి నియోజకవర్గం గజ్వేల్ తీసుకున్నా కానీ, హరీష్ రావు నియోజకవర్గం సిద్దిపేట తీసుకున్నా కానీ, తర్వాత కేటీఆర్ నియోజకవర్గం సిరిసిల్ల తీసుకున్నా కానీ, అప్పుడున్నటువంటి ఈటల రాజేందర్ హుజురాబాద్ తీసుకున్నా కానీ, వీళ్ళందరి నియోజకవర్గాల కంటే ఎక్కువగా బాన్సువాడ లోపలనే ఒక గ్రామం, గ్రామాలు వెలిసినాయి. అంత అభివృద్ధి చేసి, అంత పెద్ద పదవులు ఇచ్చి, అన్ని ఇయ్యంగా వెళ్ళిపోయిండు అంటేనే మాకు చాలా బాధగా ఉన్నది అతన్ని చూస్తే. అది ఎందుకు? రెండోది ఇందాక మీరు అన్నారు, వాస్తవమే. ఇప్పుడు ఇతను ఉండి అకస్మాత్తుగా బీఆర్ఎస్ నుండి, టీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్లోకి జంప్ అయిండు. ఇన్నాళ్ళ బాన్సువాడ నియోజకవర్గంలో కాసాల బాలరాజు పార్టీకి ఎవ్వడు దిక్కులేనప్పటి నుండి బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి ఎప్పుడైతే పోచారం గారిని ఓడగొట్టి అతను ఓడిపోయాక వెళ్ళిపోయాడో, అప్పటి నుండి కాసాల బాలరాజు కానీ ఇంకా వేరే వేరే వాళ్ళు పాపము అక్కడ పార్టీని నిర్మించారు, కష్టపడ్డారు.
ఈరోజు ఇతను వచ్చి ఇక్కడ కూర్చునగానే ఏం జరుగుతుందంటే, కోడి ఏ విధంగా అయితే గుడ్లు పెట్టి పిల్లలు పొదిగి దాన్ని పెంచుకుంటుంటే గద్దచ్చి ఆ కోడి పిల్లని ఎత్తుకుపోతుందో, ఈరోజు పోచారం రావడం వల్ల కాంగ్రెస్ కార్యకర్తలకు ఇలాంటి నష్టమే జరగబోతుంది.
కాంగ్రెస్ కార్యకర్తలు పోచారం దగ్గరికి పోగలుగుతారా?
ఎలా పోతారండి? ఇన్నాళ్ళు ఇప్పుడు ఉదాహరణ కంగ్టి అస్సలు జరగదు.
వాళ్ళకి న్యాయం జరుగుతుంది అంటారా?
ఇప్పుడు మేమే ఉన్నాం. మేము ఇప్పుడు కాంగ్రెస్ సురేష్ షెట్కర్ గారి దగ్గర కానీ డాక్టర్ సంజీవ్ రెడ్డి గారి దగ్గరికి మేము వెళ్ళలేం. మేము వెళ్ళినా అక్కడి నుండి వాళ్ళ క్యాడర్ మా భూపాల్ రెడ్డి గారి దగ్గరికి వచ్చిన పనులు జరగాయి, కష్టం. పైకి చేస్తామని చెప్తుండొచ్చు, కానీ రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి మాకు తెలుసు, ఎవరైనా సరే వాళ్ళకు సంబంధించినోడు ఎదగాలని కోరుకుంటాడు తప్పిస్తే ఆపోజిట్ వాడు ఎదగాలని ఎట్లా కోరుకుంటాడు? రేపు పోచారం ఉన్నారు, పోచారం దగ్గర ఉన్నటువంటి ఎంపీటీసీలు జెడ్పీటీసీలు గెలవాలనుకుంటాడు, అతనికి సంబంధించిన సర్పంచులు గెలవాలనుకుంటాడు తప్పిస్తే ఏనుగు రవీందర్ రెడ్డి క్యాడర్నో లేదంటే కాసుల బాలరాజ్ క్యాడర్నో కాంగ్రెస్ క్యాడర్ను మాత్రం అతను సీట్లు ఇవ్వలేడు కదా.
అవునవును.
మళ్ళీ అతను గెలవాలంటే స్థానికంగా మాలాంటి వాళ్ళు కావాల్సిందే పని చేయడానికి. మరి ఇన్ని రోజులు కాంగ్రెస్కు కష్టపడ్డోళ్ళ పరిస్థితి ఏంటి?
ఇప్పుడు మళ్ళా దీని ప్రభావం లోకల్ ఎన్నికల పైన కూడా ఉంటుంది అనుకుంటున్నాను నేను. ఇప్పుడు పోచారం మనుషులు నిలబెట్టుకున్నారే అనుకోండి, ఆ ఏనుగు రవీందర్ రెడ్డి మనుషులు సహకరించగలుగుతారా?
ఖచ్చితంగా సహకరించరండి. పైకి మాత్రం ఎన్నన్నా చెప్తుండొచ్చు, సహకరించరు. ఒక్కరికొకరు వెన్నుపోట్లు పొడవడానికే చూస్తారు. ఇక మాకు తెలిసి ఒక 10 ఎంపీటీసీలు ఉన్నాయనుకోండి, 5 నువ్వు తీసుకో, 5 నేను తీసుకుంటా,
పంచుకోవడం.
ఒక 200 సర్పంచులు ఉన్నాయనుకోండి, నువ్వు 100 నేను 100 అని చెప్పుకోవచ్చు. కానీ మనస్ఫూర్తిగా మాత్రం పనులు జరగవు. ఎక్కడైనా సరే ఏ బిగ్ షాట్ అయినా గెలిచాక ఒక పార్టీ నుండి ఇంకో పార్టీలోకి పోయిండంటే పదవిలో ఎవరైతే వ్యక్తి ఉంటాడో వాని క్యాడర్కు న్యాయం జరుగుతుంది తప్పిస్తే అన్ని రోజులు కష్టపడ్డ ఆ కార్యకర్తలు మాత్రం అన్యాయం జరిగిపోతుంది వాళ్ళకి. ఇలాంటిది జరగద్దు, ఏ పార్టీ అయినా సరే.
ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి బాన్సువాడ కాంగ్రెస్ కార్యకర్తలకు అన్యాయం పక్క అనుకుంటున్నాను.
100% మన కళ్ళ ముందే చూస్తాం కదా, మీరు చూస్తుండండి. నెలనో 2 నెలల్లో 6 నెలల్లో ఏదో ఒక రోజు సర్పంచ్ ఎన్నికలు వస్తాయి. వచ్చే నెల జూలై 6వ డేట్కో 4వ డేట్కో ఎంపీపీ ఎంపీటీసీల పదవి కాలం, జడ్పీటీసీలే కూడా పదవి కాలం అయిపోతుంది.
నాలుగో డేట్కి
అది అయిపోయాక ఆ ఎలక్షన్లు కూడా వస్తాయి. మరి అప్పుడు పోచారము ఏం చేసినా అతను పలుకుబడితో వాళ్ళకి సీట్లు ఇప్పించుకుంటాడు తప్పిస్తే కాంగ్రెస్ వారికి ఎలా ఇప్పిస్తాడు?
అవును.
అప్పుడు అక్కడున్న కాంగ్రెస్ వాళ్ళు ఇన్నాళ్ళు కష్టపడ్డోళ్ళు నష్టపోయినట్టే కదా.
అవునవునవును.
మరి వాళ్ళ పరిస్థితి ఎట్లా? వాళ్ళకి రేవంత్ రెడ్డి ఏం అసూరెన్స్ ఇవ్వగలుగుతాడు?
కాంగ్రెస్ కార్యకర్తలకి అసలు రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఫుల్ మెజారిటీ ఉంది, తీసుకోవడానికి కారణాలు రీజన్ ఏందంటారు మీరు?
రీజన్ మాకు తెలిసి ఏంటిదంటే అతను అభద్రతా భావంలో ఉన్నాడు. మనం సింపుల్గా ఆలోచిస్తే ఒకప్పుడు మా కేసీఆర్ గారు ఏం చేసారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి అదే ఫాలో అవుతున్నాడు.
ఎలా అంటే టీడీపీలో ఉన్న వాళ్ళనే తీసుకొచ్చి టీఆర్ఎస్లోకి లాక్కున్నాడు, వాళ్ళకే ప్రాధాన్యత ఇచ్చిండు. ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్ ప్రకారం
తెలంగాణ వ్యతిరేకులు అంటారు వాళ్ళని.
రేవంత్ రెడ్డి గారు కూడా అదే అభద్రతా భావంలో ఉన్నారు.
అభద్రతా భావం అంటున్నారు అంటే కుర్చీ కదులుతుందనే మీరు అంటున్నారా? రేవంత్ గారి కుర్చీ కదులుతుందనేనా?
100% కదులుతుందండి. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారిని సపోర్ట్ చేసేవారు లేరు ఎక్కువ ఎమ్మెల్యేలు. ఏ విధంగా అంటే ఇప్పుడు ఒక పోచారం బాన్సువాడ నియోజకవర్గంలో పార్టీని వదిలి కాంగ్రెస్లో చేరగానే అక్కడ ఉన్నటువంటి బాన్సువాడ నియోజకవర్గంలోని కార్యకర్తలు ఏ విధంగా అయితే అభద్రత లోనవుతున్నారో, వాళ్ళకి సీట్లు వస్తాయో రావో ఏదైతే ఉంది కదా, అదేవిధంగా కాంగ్రెస్లో ఇన్నాళ్ళు పార్టీకి ఎవ్వరు దిక్కులేనప్పుడు ఒక ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, ఒక భట్టి విక్రమార్క కానీ, ఒక కోమటిరెడ్డి బ్రదర్స్ కానీ, తర్వాతకి ఈ జానారెడ్డి కానీ ఏ విధంగా అయితే కష్టపడి పార్టీని బిల్డ్ చేసుకుంటూ కష్టపడుతూ వచ్చారు.
అవును. మాట్లాడు.
ఇంత కష్టపడి పార్టీ కష్టాలు ఉన్నప్పుడు ఉన్న రేవంత్ వచ్చాక కాంగ్రెస్ను ఊపు తెచ్చిండు, అది కాదనలేని సత్యం. ఎవరు అవునన్నా కాదన్నా కాంగ్రెస్కు జీవం పోసింది రేవంతే. కానీ ఆ పార్టీ లోపల ఇన్నాళ్ళు కష్టపడ్డోళ్ళు సైడ్ అయిపోయారు. ఇతను వచ్చి ఏకంగా ముఖ్యమంత్రి కుర్చీ లాక్కునేసరికి అది జీర్ణమవుతలేదు. ఇతనికి ఎఫెక్టు 100% ఖమ్మం నేతలు ఒక పొంగులేటి ద్వారా, తర్వాత నల్లగొండ జిల్లా నేతల ద్వారా మాత్రం ఇతను కుర్చీ లాగుతారని చెప్పేసే ఈ బీఆర్ఎస్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను గుంజుకునే లాక్కునే ప్రయత్నం రేవంత్ రెడ్డి చేస్తున్నారు.
అసలు ఏమో తక్కువ పోయిందని పోచారం పోవాల్సి ఎందుకు వచ్చింది?
పోచారం అంటే మేము కూడా అనుకున్నాం చాలా, పోచారం లాంటి వ్యక్తి అసలు పోనే పోడు అనుకోండి. ఇంకా ఎవడెవడో సిటీ అవుట్కట్స్ ఉన్నోడు, లేదంటే ఏమైనా గ్రానైట్ వ్యాపారాలు ఉన్నోళ్ళు వీళ్ళు పోతారు అనుకున్నాం. కానీ పోచారం పోయిండంటే మాకు తెలిసి అతని యొక్క కొడుకు పోచారం భాస్కర్ రెడ్డి యొక్క బిజినెస్లు ఇసుక దందా అదే బాన్సువాడలో మీటింగ్ పెట్టి ఇదే రేవంత్ రెడ్డి తిట్టాడు వీళ్ళకు, అదే బాన్సువాడలో తిట్టడం జరిగింది.
అవును.
అవి కాపాడుకోవడానికి ఈరోజు వెళ్ళిండు అనుకుంటున్నాం తప్పిస్తే ఇంతకన్నా పెద్ద పేరు కాంగ్రెస్ లోపల వస్తుందని ఎవరు అనుకోరు. ఒక ముఖ్యమంత్రి 10 సంవత్సరాలు తెలంగాణ సాధించిన ముఖ్యమంత్రి పక్కకు కుర్చీకు వేసుకొని కూర్చునే స్థాయి మన పోచారం భాస్కర్ గారు, పోచారం సీనన్నది.
సీనన్న.
ఇప్పుడు అటువంటి పరిస్థితి ఏం చేసినా కాంగ్రెస్లో లభించదు. ఎందుకంటే మీ దృష్టికి ఒక చిన్న అంశం తీసుకొస్తా.
కాంగ్రెస్లోనే పీసీసీ అధ్యక్షుడు చేసిండు, ఎన్నో రాష్ట్రాలకు ఇన్ఛార్జుగా కేకే ఉండే, కే కేశవరావు.
అవును. అవును.
అతనికి కేసీఆర్ పక్కకే కుర్చీ, రెండు సార్లు రాజ్యసభ సభ్యుడు. ఇంత విధంగా గౌరవించిన నాకు ఇక్కడ గౌరవం లభిస్తలేదని కేసీఆర్ ఓడిపోగానే, ముఖ్యమంత్రి పదవి పోగానే కాంగ్రెస్లోకి పోయి జాయిన్ అయ్యిండు. జాయిన్ అయ్యాక ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఏ ప్రెస్ మీట్లో కానీ, ఏదన్నా పేపర్లో కానీ, ఏదన్నా టీవీలో కానీ కేకే కనిపిస్తున్నాడని మీకు అడుగుతున్నా.
అవును. అవును.
రేపు పోచారం శ్రీనివాస్ పరిస్థితి కూడా ఇదే అవుతుంది. అక్కడ కాంగ్రెస్లో ఇతనికి ఎలాంటి గౌరవం లభించదు. ఇన్నాళ్ళు తెలంగాణ ప్రజలు పోచారం శ్రీనివాస్ రెడ్డి అంటే ఓహో ఇండ్లకిండ్లు కట్టిండని ఉన్న పేరు కూడా నిన్న అతను పార్టీలో చేరడం వల్ల ఉన్న మంచి పేరు కాస్త పోగొట్టుకున్నాడు.
ఏం హామీ ఇచ్చి పిలిచిండొచ్చు అంటున్నారు రేవంత్ రెడ్డి గారు?
మా అందాజ అయితే పోచారం గారికి ఏమి మంత్రి పదవులు కొత్తగా కాదు. 2009 నుండి కంటిన్యూస్గా గెలుస్తూనే వస్తున్నాడు. వ్యవసాయ శాఖ మంత్రి చేసిండు, రవాణా శాఖ మంత్రి చేసిండు, అసెంబ్లీకే పెద్ద తెలంగాణకి అధిపతి అయ్యే స్పీకర్ పదవి చేసిండు. ఇంతకన్నా పెద్ద ముఖ్యమంత్రి సీట్ అయితే ఇయ్యడు కదా.
ఇయ్యడు, ఇయ్యడు.
ఇంకేమున్నది, ఇంతకన్నా ఏమి ఇస్తాడు? ఏది పోయినా అందులో ఏదన్నా ఇస్తారు. ఈ పొద్దు రేపు సోషల్ మీడియాలో కానీ పేపర్లో కానీ మంత్రి పదవి అంటున్నారు. అందులోనే కొట్టుకుంటున్నారు కాంగ్రెస్లో, మాకు మంత్రి పదవులు, మాకు మంత్రి పదవులు అని. ఏది చేసినా 10 శాతమే మంత్రి పదవులు ఇవ్వాలి. 12 మందికి మించి పదవులు ఎక్కువ ఇవ్వడానికి లేదు. 119 ఎమ్మెల్యేలు ఉంటే 120 వేసుకుంటే 12 వస్తాయి.
అవును.
అంతకు మించి అయితే ఇయ్యలేం. ఇప్పుడు ఉన్న వాళ్ళకంటే మించి ఇతనికి ఎక్కడి నుండి వస్తుందని అనుకుందాం మనం?
మినిస్టర్ ఇయ్యరు అంటున్నారా?
మాకు తెలిసి అయితే రాదు. ఏవైనా సలహాలు, సూచనలు, ప్రత్యేక ఆహ్వానితునిగా కూర్చోబెట్టుకోవచ్చేమో తప్పిస్తే ఇతను కూడా మరో కేశవరావు అవుతాడనేది మాత్రం 100%. కేశవరావు ఏ విధంగా అయితే కనుమరుగైండో తెలంగాణ రాజకీయాలలో పోచారం శ్రీనివాస్ రెడ్డి కూడా కనుమరుగవడం 100కి 100% పక్కా.